Siri's kitchens world. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ముందుగా మటన్ తీసుకొని అందులో ధనియాల పొడి, పసుపు, కారం, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఒక నిమ్మకాయ పిండుకోవాలి. ఇందులో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి మసాలా పొడి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ మసాలా పొడికి ఏంటేంటి కావాలో ఇప్పుడు చూద్దాము. దాల్చిన చెక్క, అనాస పువ్వు, మిరియాలు, ఇలాచి, మరాఠీ మొగ్గ ఇవే రోట్లో వేసుకొని దంచుకొని పౌడర్ చేసుకోవాలండి. ఆ పౌడర్ని ఆ మటన్కి బాగా పట్టియాలి. పట్టించి ఫ్రిడ్జ్లో ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్లోకి తీసుకొని అరగంట తర్వాత కుక్కర్లో తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ పోసి ఆనియన్స్ వేయించుకోవాలండి. ఆనియన్స్ ఈ కలర్ వచ్చే వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. మనం ఇప్పుడు బాస్మతి రైస్లోకి ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, సాజీరా ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి బియ్యం సగం వరకు ఉడికి ఉడకని ఉడికించుకోవాలి. మొత్తం ఉడకకూడదు. సా ఉడికాక సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మూడు మూడింతలు ఉడికిందో లేదో ఇలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ అయిపోయిన ప్రెషర్ తీసేసి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి అందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ పచ్చిమిర్చి యాడ్ చేయాలి. అవి వేగాక ముందుగా మనం ఉడకబెట్టుకున్న మటన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం సగం ఉడకబెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సగం రైస్ యాడ్ చేశాక ఈ రైస్ మీద ఆనియన్స్ యాడ్ చేయాలి. ఇలా ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన రైస్ని మళ్ళీ మీద మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఆనియన్స్ యాడ్ చేయాలి. మీద పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన నెయ్యిని వేసుకోవాలి. ఏదైనా ఫుడ్ కలర్ని కొంచెం వాటర్లో తీసుకొని పో ఈ కలర్ని పోసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి దాని మీద ఏదైనా బరువు పెట్టి స్టవ్ స్లిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు ఉంచాలండి. తర్వాత దింపేశాక ఎంతో రుచికరమైన tasty mutton biryani biryani ready అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తుందండి.
చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. Please like, share and subscribe my channel. Thanks for watching my video.